దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. నూట ఐదవ కీర్తన. ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి అని వాక్యం చెప్తుంది. వాక్యం అలాగ చెప్తుంటే విశ్వాసులేమో వేరే వాళ్ళు చేసిన పాపక్రియలను గూర్చి చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు సాతాను సంతోషిస్తాడంట. ఎందుకంటే వీరేంటి, ఈ విశ్వాసులేంటి, వీరు దేవుని ఆశ్చర్యకార్యాల గురించి సంభాషణ చేయమని ఉంటే వీరు నా పాపక్రియలను గురించి సంభాషిస్తున్నారు అని సంతోషిస్తూ ఉంటాడంట. ఓ విశ్వాసి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నీ సంభాషణ ఎలా ఉంది? దేవుని ఆశ్చర్యకార్యముల గురించి సంభాషిస్తున్నావా, లేక సాతాను ప్రేరేపించే సాతానుచే ప్రేరేపించబడిన మనుషులు చేసే పాపకార్యాలను గురించి సంభాషిస్తున్నావా? పరిశీలించుకో, జాగ్రత్త పడు. వేరే వాళ్ళు వేరే వాళ్ళ పాపక్రియలను గూర్చి మాట్లాడితే మనం పరిశుద్ధంగా బ్రతకటం అసాధ్యం. ఆమె.